ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. నా సన్నిధిని వెతుకుడని నీవు సెలవీయగా, యెహోవా నీ సన్నిధిని నేను వెతికెదనని నా హృదయము నీతో అనెను. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు. దేవా, ఎన్నెన్నో దివ్యమైన మాటలు, మా ఆత్మలను సేద తీర్చే మాటలు, మేము ఉత్సహించే మాటలు, మా దేవుని నామమును బట్టి తండ్రి, ఆయన ఘనమైన కీర్తిని బట్టి దేవా మేము కూడా ఆనందించేటువంటి మాటలు. దేవా, నీ సన్నిధిని వెతుకుచున్నామయ్యా, నీ సన్నిధిని సంతోషించుచున్నాము. దేవా, మాకు ఏది కావాలన్నా నీ సన్నిధిలో మేము ప్రార్థించినప్పుడు, నీ సన్నిధిలో మేము వెతికినప్పుడు దేవా మా హృదయము తండ్రి నీతో అంటుంది. తండ్రి దేవా, నీ సన్నిధిలోనే మేము వెతుకుచున్నాము. దేవా, నీ సన్నిధిలో నిత్య సుఖములు కలవు. దేవా తండ్రి, ఈ యొక్క భాగ్యాన్ని ఈ దినము ఎవరైతే స్వతంత్రించుకొనుచున్నారో, ఎంతమంది ప్రజలు మీ ఘనమైన నామాన్ని స్తుతించడానికి వారి శిరస్సులను వంచి తండ్రి వారి కుటుంబముల సమేతముగా నీ సన్నిధిలో చేరి నీ సన్నిధిలో వెతుకుచుండగా వారు ఊహించిన దానికంటే అద్భుత కార్యాలు వారి జీవితములో దేవా యేసు నామములో జరుగునుగాక నా తండ్రి. వారు విశ్వసిస్తున్నారు దేవా, వారు ప్రభువా మీ ఘనమైన నామాన్ని తలపోసుకొనుచు ఉత్సహించుచుండగా వారికి మేలైంది మీరు దయచేయండి తండ్రి. దేవా, వారు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే గొప్ప కార్యాలు జరిగించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.